హాయ్ అండి, welcome back to my channel Indian కిచెన్కు స్వాగతం. ఇవాళ రెసిపీ వచ్చేసి చట్నీ అండి. అన్ని రకాల టిఫిన్స్కి చాలా బాగుంటుంది. ఎప్పుడు పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ కాదండి, ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. 3 ఉల్లిపాయల్ని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కల్లుప్పు వేసుకోవాలండి. ఇలా వేసుకొని కొంచెం ఉల్లిపాయలు వేయించుకోవాలి. ఒక 2 టమాటాలని ఇలా కట్ చేసుకొని వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక 3 ఎండుమిర్చిని ఇలా తుంచి వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వల్ల టమాటా అనేది బాగా మగ్గిపోతుంది. చూడండి, టమాటా మగ్గిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ నిండా సాంబార్ పౌడర్ వేసుకొని ఇలా ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆపేసేసుకోవాలి. ఇది పూర్తిగా చల్లగయ్యాక మిక్సీ జార్లోకి వేసుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలండి పేస్ట్ లాగా. చట్నీ అనేది గట్టిగా ఉందండి, ఇందులో కొంచెం వాటర్ అనేది కలుపుకోవాలి. ఇలాగే తినేయచ్చు, లేదంటే పోపు అయినా వేసుకోవచ్చండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం పోపు గింజలు వేసుకోవాలండి. అలాగే ఒక ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలి. కొంచెం కడిగి పెట్టుకున్న కరివేపాకును కూడా వేసేసుకొని బాగా వేగిపోయాక ఈ పచ్చళ్ళలో వేసేసుకొని కలుపుకోవాలి. చాలా ఈజీ అండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సాంబార్ లాగా ఉంటుందండి టేస్ట్ అనేది. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇలాంటి వంటలు కావాలంటే నాకు కామెంట్ బాక్స్లో తెలియజేస్తే నేను తప్పకుండా ట్రై చేసి అప్లోడ్ చేస్తాను. ఇలా వెరైటీగా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.